హాయ్ అండి, నమస్తే. ఇప్పుడు మనం ఎక్కడున్నాము అంటే చెన్నాస్ కన్వెన్షన్ ఆనందపురంలో ఉన్నామండి. ఇది అత్యంత ప్రతిష్టాత్మకంగా అంతర్జాతీయ స్థాయిలో ఉన్న కన్వెన్షన్ సెంటర్. మరి కన్వెన్షన్ సెంటర్ కి ఒకసారి మనం రోడ్ చూద్దాం ఇక్కడ నుంచి. ఈ రోడ్ ఏంటంటే విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి వెళ్ళే వాళ్ళందరికీ కూడా నియర్ బై బ్రిడ్జ్ ఉంటుంది. ఈ బ్రిడ్జ్ దగ్గర నుంచే మన కంప్లీట్ గా మనకి బస్సెస్ అన్ని కూడా వస్తుంటాయి. బస్ నెంబర్స్ అన్ని కూడా మీకు షేర్ చేస్తున్నాము. ఇది శ్రీకాకుళం నుంచి వెళ్ళే వాళ్ళైనా, విజయనగరం నుంచి వచ్చే వాళ్ళైనా కూడా ఇక్కడే దిగొచ్చు, డైరెక్ట్ హాల్ దగ్గరే దిగొచ్చు. ఈ హాల్ కూడా అంతర్జాతీయ స్థాయిలో చాలా బెస్ట్ ప్రమాణాలు ఉన్నాయి. ఇది ఎలా జరుగుతుంది ఏంటి అని మనం ఒక్కసారి లోపలికి వెళ్ళి మనం ఈ వ్యూస్ అన్ని చూద్దాం. హాయ్ అండి, ఇదే మన హాల్. ఇక్కడ నుంచి మనం ఎంట్రీ అవుతాము. ఇదంతా కూడా చాలా బ్యూటిఫుల్ లాబీ ఉంది ఇక్కడ. ఈ లాబీ నుంచి మనం ఇక్కడ కూర్చొని ఎంట్రన్స్ లో మన రిజిస్ట్రేషన్ కానీ ఏదైనా సరే ఇక్కడ నుంచి చేసుకోవచ్చు. మీరు ముందే మేము ఇచ్చిన లింక్ లో కనుక రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీరు డైరెక్ట్ క్యూ లేకుండా క్యూఆర్ కోడ్ చూపించి మీరు ఈ హాల్ నుంచి ఎంటర్ అవ్వచ్చు. మనం ఈ హాల్ నుంచి ఎంటర్ అవుతున్నాం. ఈ హాల్ నుంచి మనం ఇక్కడ ఎంటర్ అవుతున్నాము. ఇది మన ఎంట్రన్స్ ఉంటుందండి. ఇక్కడంతా కూడా కంప్లీట్గా మన హాల్ నిర్మాణ పనులు సాగుతున్నాయి. ఇప్పుడిప్పుడు ఆల్రెడీ స్టాల్స్ వేస్తున్నాము. టోటల్గా ఇక్కడ దాదాపుగా హండ్రెడ్ ప్లస్ స్టాల్స్ వస్తున్నాయండి. ఇదంతా చూసుకొని ఎగ్జిట్ అయిపోయి ఎగ్జిట్ నుంచి మనం వెళ్ళే విధంగా హెల్త్ క్యాంప్స్ కానివ్వండి, లేకుంటే వర్క్షాప్స్ కానివ్వండి, అన్నీ కూడా ఆర్గనైజ్ చేస్తున్నాం. మరి తప్పకుండా రిజిస్ట్రేషన్ చేసుకొని ఈ యొక్క ఎగ్జిబిషన్ని సందర్శించాల్సిన అందరినీ కూడా పేరు పేరున రిక్వెస్ట్ చేస్తూ ఆహ్వానిస్తున్నాం.